నిష్కృతి ప్రసాదించటానికి నీ నోట ఆ అమర శ్లోకం వెలువడింది. లోక కళ్యాణ సాధనకు జగన్నాథుడు ధరించబోయే రామావతార చరిత్రకు అది సంగ్రహం. క్రౌంచ పదంతో కామమోహితుడైన రావణుని స్ఫురింపజేశావు. రావణ సంహారాన్ని సూచించి జగత్తులో శాశ్వత కీర్తివంతుడు కమ్మని రమానాథుణ్ణి దీవించావు. ఆ చంద్రార్కమైన రామాయణ కావ్యాన్ని సంపూర్ణంగా గానం చేయమని దేవతల సందేశం, నా ఆశయం కూడాను.
మన్నించండి మహర్షి, అడవిలో చెట్టు వలి జన్మించాను, జంతువు వలె జన్మించాను, రాక్షసునిగా ప్రవర్తించాను. ఆ అనంత కళ్యాణ గుణాభిరాముని, అప్రమేయ ప్రభావ సంపన్నుణ్ణి గానం చేయవలసింది ఈ కిరాతుడా స్వామి, ఈ పరమ పాపియ.